ముస్లిం సోదర సోదరీమణులందరికీ మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహమ్మద్ ప్రవక్త గారి ప్రవచనాలన్నీ ఆచరించి జీవితాలు అందరూ సుఖమయం చేసుకోవాలని చెప్పేసి అందరినీ వేడుకుంటున్నాను.
కదిరి పట్టణంలో మీలాద్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరిగేటటువంటి మీలాదున్ నబీ ఊరేగింపుకు హిందూ ముస్లిం అందరూ కలిసి ఈ కార్యక్రమాల్లో పాల్గొని మహమ్మద్ ప్రవక్త గారు తెలిపినటువంటి శాంతి ప్రవచనాలను, పరమత సహనాన్ని, ఇరుగు పొరుగు వాళ్ళని మనము ఏ కులము ఏ మతము అని చూడకుండా మానవత్వంతో మెలగాలని, కడుపు నిండని వారిని వాని ప్రేమతో వాని కడుపు నింపాలని, ఇస్లాంని ఎప్పుడు కూడా మంచి శాంతి మరియు సౌభ్రాతృత్వం మానవత్వం గురించి చెప్పింది. కానీ ఏ రోజు కూడా హింసించాలా, మనిషిని మనిషి హింసించాలని చెప్పి ఎక్కడ ఖురాన్లో కానీ ఎక్కడ కానీ మా మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పలేదు. ఆయన ఈ యొక్క ప్రపంచ మానవాళిని ఒక దిశ దశ చూపినటువంటి మహానుభావుడు మహమ్మద్ ప్రవక్త గారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మిలాదున్ నబీ సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఇస్లాం మత ప్రాప్తికుడైనటువంటి మొట్టమొదటి మన హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం మన ప్రవక్త గారు మహమ్మద్ ప్రవక్త గారు కాబట్టి ఆయన చూపిన బాటలో మానవాళి నడవాలని, ముఖ్యంగా కదిరి పట్టణంలో శాంతియుత వాతావరణంలో మనమందరం కలిసి సోదరభావంతో మెలగాలని చెప్పి భవిష్యత్తులో కూడా ఇలాంటి ఊరేగింపులు చాలా జరగాలని చెప్పేసి దీని మీ యొక్క దీవెనలు చల్లని ఆశీస్సులు మా మహమ్మద్ ప్రవక్త చూపిన బాటలో నడిచేదానికోసం మీరందరూ నడవాలని చెప్పి సందర్భంగా చూసుకుంటూ మానవ శాంతి ఆయన కోరుకున్నారు కాదు, మానవాళి అభివృద్ధి కోసం పాటుపడినటువంటి ఏకైక ప్రవక్త మహమ్మద్ ప్రవక్త అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మీలాద్ కమిటీకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీలాద్ కమిటీ వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం మనమందరం ఆయనకు మద్దతు తెలపాలని చెప్పి వారు ఆ కమిటీకి మద్దతు తెలపాలని సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీలాద్ కమిటీకి మరొక మారు కృతజ్ఞతలు.
वबरकातुहू। तमाम अज़ीज़ान मिल्लत इस्लामिया तमाम बुज़ुर्गान दीन को ईद मिलादुन्नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम की खुशखबरी पेश करते हैं। ये जुलूस एक मैसेज है यूनिटी की तरफ, ये अमन की तरफ एक मैसेज है। मैं तमाम कदरी के लोगों से गुजारिश करूँगा कि भाई ये सारे एक प्लेटफॉर्म पे आएँ और एक ये जुलूस मोहम्मदी को कामयाबी करें। जज़ाकल्लाह खैर। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
वबरकातुहू। जैसा कि आप लोग देख रहे हैं, यहाँ अमीनिया मस्जिद के पास मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम के मौके पर जुलूस मोहम्मदी सल्लल्लाहु अलैहि वसल्लम के लिए लोग जमा हुए हैं पीस रैली के लिए। और यहाँ हर लिहाज से हर तबके के और हर जमात वगैरह के लोग यहाँ आए हुए हैं। इन सब का और बिलखुसूस पुलिस डिपार्टमेंट का और हमारे जितने सियासतदान हैं और जो हमारे समाजी रहनुमा हैं, उन सब का तहे दिल से शुक्रिया अदा करते हैं। और जो लोग दामे दरमे सुखने वगैरह सब इसमें कार्य खैर में हिस्सा लिए हैं, उन सब लोगों का तहे दिल से शुक्रिया करते हैं। अहले सुन्नत जमात मिलाद कमेटी की तरफ से आइंदा भी इस तरह के जुलूस चलते रहें। अल्लाह ताला से दुआ है कि ये जुलूस और जलसे ता क़यामत चलते रहें। अस्सलाम वालेकुम।